హలో ప్రైజ్ ద లోడ్ డియర్ పీపుల్ ఆఫ్ గాడ్ అండ్ డియర్ పీపుల్ హూ డజన్ నో అబౌట్ గాడ్ ఎవ్రీబడి ఈజ్ ఇన్వైటెడ్ ఎవ్రీబీ ఎవ్రీబడీ ఈజ్ వాంటెడ్ టు గాడ్ చూడండి సర్వాధికమైనటువంటి యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధమైన నామంలో మీ అందరికీ ఉందాలు తెలియజేస్తున్నాను మేబీ ఇట్ మైట్ లుక్ ఒకవేళ నేను మాట్లాడేది అవివేకంగా అనిపించవచ్చు లేకపోతే మీకు అర్థం కాకపోవచ్చు లేకపోతే నా వాయిస్ డల్గా ఉండొచ్చు అందరిలాగా ఐ కెనాట్ స్పీక్ బట్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ టు ఎనీబడీ టు ఎవ్రీబడీ దెర్ ఈజ్ నో రేషియల్ ఫీలింగ్ దెర్ ఈజ్ నో నేషనల్ ఫీలింగ్ దెర్ ఈజ్ నో రిలీజియస్ ఫీలింగ్ దెర్ ఈజ్ నో క్యాస్ట్ ఫీలింగ్ దెర్ ఈ దెర్ ఈజ్ నో ఎనీ ఫీలింగ్ ఈవెన్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు లిసన్ by christian too because everybody must listen everybody must listen christian has to listen islam has to listen hindu has to listen every religious people or every nation even the world even the leaders everybody has to listen this thing because you know the days you think is very you know uh, nice you think uh everything is nice uh, you think everything looks very very uh, uh you no know, stable but the thing is uh it won't you no know, simply come the destruction no destruction will come very soon that will be you no know, uh, very soon nothing will remain on earth know uh, in front of me there is two trees one tree is standing over there uh, that uh, is banana tree you know but banana tree it is also going to uh, fall down soon and one is fell down already look there one is fallen already and one is uh ready uh even there, there are you know little, little plants are there they're growing soon they also will fall <laughs> you know got it దానికి అర్థం ఏంటంటే ప్రతి ఒక్కటి నేను నాశనానికి ఉంది కాబట్టి కాకపోతే దేవుడు ఒక ఆప్షన్ మనకిచ్చాడు ఆ ఆప్షన్ ఏంటంటే చూడండి ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వారందరూ రక్షించబడట అధికారం ఉంది చూడండి మరణించిన తర్వాత అంధకారము తప్ప ఇంకేదీ లేదు వెలుగు అనేది ఆయనలో మాత్రం ఉంది ఆ వెలుగు ని గ్రహించడం వల్ల నిత్యజీవం ఉంది కాబట్టి యేసు అనే పేరులో రక్షణ ఉంది నిత్యజీవం ఉంది రక్షించబడిన వారికి నిత్య